Tirumala laddu తయారీ వ్యవహారంపై ఉమ్మడి చిత్తూరు జిల్లా కూటమి ఎమ్మెల్యేలు మీడియాతో మాట్లాడారు. Tirupati MLA Arani Srinivasulu, Chandragiri MLA Pulivarthi Nani, Chittoor MLA Gurajala Jaganmohan, Puthalapattu MLA doctor మురళీకృష్ణలు ఈ సమావేశంలో పాల్గొని గత వైసీపీ పాలనను ఎండగట్టారు. లడ్డూ కల్తీ కారకులపై కఠిన చర్యలు తీసుకోవాలని Tirupati Janasena MLA Arani Srinivasulu demand చేశారు. భక్తుల మనోభావాలను దారుణంగా దెబ్బతీసిన ఎవరినీ వదిలిపెట్టబోమని స్పష్టం చేశారు. ఆగమశాస్త్ర నిబంధనలు వైసీపీ నేతలు తుంగలోకి తొక్కారని పూతలపట్టు టీడీపీ ఎమ్మెల్యే మురళి ఆరోపించారు. లడ్డూల అపచారం బయటపడితే దానిని డైవర్షన్ అనడం దారుణమని ఆయన అభిప్రాయపడ్డారు. పూర్తి సాక్ష్యాధారాలతోనే లడ్డూ కల్తీ గురించి సీఎం చంద్రబాబు చెప్పారని ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. నాటి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కనుసన్నల్లోనే ఈ కల్తీ వ్యవహారం జరిగిందని ఆరోపించారు. తప్పు చేసిన వారికి జైలు శిక్ష పడాల్సిందేనని వారు డిమాండ్ చేశారు.
ప్రపంచ దేశాల భక్తుల ఆరాధ్య దైవం, అందరూ ఆరాధించే దైవం వెంకటేశ్వర స్వామి. కుల దైవాలు చాలా భక్తులు ఉన్నారు. అటువంటి పుణ్యక్షేత్రంలో ఈరోజు శ్రీవారికి నైవేద్యమని సమర్పించే లడ్డూ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు కల్తీ నెయ్యి వాడడం చాలా బాధాకరం. ఇది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం. ఇది అతి సున్నితమైన విషయం కూడా. ఇటువంటి విషయాల్లో ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడిన అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, దీన్ని సప్లై చేసిన కాంట్రాక్టర్లు కానీ, దీనిపైన విజిలెన్స్ ఎంక్వైరీ కమిటీ వేసి తక్షణమే చర్యలు తీసుకోవడం ఖచ్చితంగా జరుగుతుంది. దీనిపైన సమగ్ర నివేదిక ఇవ్వాలనేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. గెలుపొందిన వెంటనే తిరుమలకు వచ్చి దర్శనం చేసుకోవడం, తిరుమల తిరుపతి నుంచే వ్యవస్థను ప్రక్షాళన చేస్తానని చెప్పడం కూడా చాలా సంతోషం. అందులో భాగంగానే ఈరోజు అధికారులు పాత అధికారులను మార్చితే ఇవన్నీ వెలుగులోకి వచ్చాయి.
నారా చంద్రబాబు నాయుడు గారు మా పెద్ద ఆయన. తిరుమల అంటే ఎంత పవిత్రంగా చూస్తాడో మీకు అందరికీ తెలుసు. ఆయన ఇంటిలో ఒక శుభకార్యం చేయాలన్నా ఏది చేయాలన్నా తిరుమల నుంచే స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడే సీనన్న గారు కూడా చెప్పడం జరిగింది. అటువంటి పెద్ద ఆయన గారు ఏదైనా ఒక విషయం మాట్లాడాడంటే, అంత పెద్ద మనోభావాలకు సంబంధించిన విషయం మాట్లాడంటే నిజం లేకుండా మాట్లాడు, దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలతో మాట్లాడడం జరిగింది. క్రైస్తవ సోదరులకి ఏ విధంగా జెరూసలేం ఎంత పవిత్రంగా భావిస్తామో, ముస్లిం సోదరులకి ఏ విధంగా మక్కాని పవిత్రంగా భావిస్తామో, మన హిందూ సోదరులందరూ కూడా తిరుమల వెంకటేశ్వర స్వామిని అంత పవిత్రంగా భావిస్తాం. అటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ప్రసాదాల్లో ఏ విధంగా జరిగింది మీకు అందరికీ తెలుసు. గతంలో నందిని డైరీ నుంచి కానీ అంటే యాక్చువల్లీ 80, 95 వరకు అనుకుంటా, లేదా 97 వరకు అనుకుంటా, మన విజయ డైరీ నుంచి ఇచ్చేవాళ్ళు. విజయ డైరీ మూసిన తర్వాత నందిని డైరీ నుంచి వస్తూ ఉంది. అంటే అగమ శాస్త్ర ప్రకారం ఆవుకు సంబంధించినటువంటి నెయ్యినే వాడాలి, దాని ప్రకారం ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు అంటే మొన్నటి వరకు ఉన్నటువంటి పాలకులు పాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన సలహా ప్రకారం ఉన్నటువంటి ఈవో ధర్మారెడ్డి గారు కానీ, చైర్మన్ సుబ్బారెడ్డి గారు కానీ, వీళ్ళందరికీ వెనకాల నడిపించే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, వీళ్ళందరూ చేసింది ఎక్కడ? జగన్మోహన్ రెడ్డి కన్నుసన్నుల్లో ఏది చేయమంటే చేసే వ్యక్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆ కన్నుసన్నుల్లోనే జరిగింది ఇదంతా. ఈరోజు కాదు రేపైనా పేరు వస్తుంది 100%. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, చంద్రగిరి నియోజకవర్గంలో గత ఎలక్షన్, లోకల్ బాడీ ఎలక్షన్లో తిరుమల పవిత్రని ఏ విధంగా రోడ్డుకి తెచ్చారో మీకు అందరికీ తెలుసు. రేషన్ షాప్కు సంబంధించిన వ్యాన్లలో తిరుమల లడ్లు తీసుకుని వచ్చి పంచారు. రేషన్ షాప్కి అది కాకుండా తిరుమల లడ్లు ఎత్తుకొని గుడికాడ పెట్టి ప్రమాణం చేయించి ఓట్లు అడిగారు. రేషన్ షాప్కి సంబంధించినటువంటి దగ్గర దగ్గర లడ్లు ఇవ్వటం జరిగింది. అంటే గత పాలకులు, చంద్రగిరి నియోజకవర్గ పాలకులు ఉండొచ్చు, పైన పాలకులు ఉండొచ్చు, తిరుమలని ఏ విధంగా వాడుకున్నారు ఇది ఒక నిదర్శనం.
గత పాలకులు మాట్లాడుతున్నటువంటి మాటలు, చేస్తున్నటువంటి చేష్టలు ఎలా ఉన్నాయంటే, ఇడిచేసినోడు ఈదికి పెద్ద, బడి విడిచేసినోడు బజారుకి పెద్ద అన్నట్లుగా మారింది. తిరుమల ఆలయంలో పాలనలో చట్టం కన్నా ధర్మం ముఖ్యం. ఇది వైఖానస ఆగమ శాస్త్రబద్ధంగా స్వామివారి ఆలయంలో ప్రతి కార్యక్రమం జరుగుతుంది. నువ్వైనా నేనైనా ఇంకొకరైనా ఆగమాలకు అనుగుణంగానే అక్కడ నడుచుకోవాలి. ఆ ఆగమాలలో సుప్రభాతం మొదలుకొని ఏకాంత సేవ వరకు ఏం చేయాలి, స్వామివారి ప్రసాదాలు మొదలుకొని నైవేద్యం వరకు, లడ్డు వరకు ఏం చేయాలి, దేంట్లో ఏ దిట్టం వాడాలన్నటువంటి స్పష్టమైనటువంటి విధానం ఉంది. అయితే వాటన్నిటినీ తుంగలోకి దొక్కి ఇష్టానుసారంగా టెండర్లని ప్రామాణికంగా చూపించి L1 అని L2 అని వాళ్ళకి మేము ఇచ్చామని దాన్ని ప్రామాణికంగా తీసుకున్నామని చెబుతున్నటువంటి పాలకులకి ఒకటే మాట చెప్పదలుచుకున్నా. అయ్యా, హిందువులనే వాళ్ళు లడ్డూ తినాలంటే ముందుగా నేను కూడా పొరపాటుగా మాంసం తినేసుంటే లడ్డూ కూడా తినను. ఎందుకంటే ఆ తినేసినటువంటి లోట్లో ఆ లాలాజలం మీద మాంసపు మరకుంటుంది. ఇది పవిత్రమైనటువంటి లడ్డు ఆ నాలుక మీద పడాలంటే ఎక్కడ అపచారం అవుతుందో అన్నటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి లడ్డు అది. నోరు బ్రష్ చేసుకోనో లేకపోతే స్నానం చేసుకున్న తర్వాతనో లడ్డు తినే సాంప్రదాయం భక్తులు కొనసాగిస్తారు. అలాంటి లడ్డూ తయారీలో అపచారం జరిగిందంటే డైవర్షన్ పాలిటిక్స్ అంటారా? ఎన్డీడీబీ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ రిపోర్ట్ ఇస్తే దాన్ని బేస్లెస్ అంటారా? ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి టెక్నికల్ వర్డ్స్ను చదవడానికి కూడా తెలియనటువంటి పులివెందుల ఎమ్మెల్యే గారు, మరి మీరు ఆ రిపోర్ట్ని తప్పుపడతారా? అంటే భక్తుల మనోభావాలతో ఆడుకునేదే కాక దేశవ్యాప్తంగా గుర్తింపు ఉన్నటువంటి ఒక సంస్థను అవమానిస్తారా? దాని ప్రామాణికతని వీధిలో పెడతారా? అంటే ఏ రిపోర్ట్లు నమ్మాలి? కోడికత్తి సీను పొడిచిన రిపోర్ట్లో డాక్టర్ ఇచ్చినట్టుగా అది నమ్మినట్టు నమ్మంటారా? వైవి సుబ్బారెడ్డి గారు గొడ్డల పోటుతో పోతే గుండెపోటుతో పోయినాడనే రిపోర్ట్ ఇస్తే దాన్ని అది నమ్మినట్టు నమ్మమంటారా? దేన్ని నమ్మాలి?
టీటీడీ దేవస్థానమే the richest temple in the world అని చెప్పారంటే మన దేవస్థానానికి ఉన్న నిధులు అంటే సంపద ఏ దేవస్థానానికి లేదు. కాబట్టి నిధుల కొరత కూడా లేదు. ఎవరు ఎవరిని తక్కువ కావాలి, మాకు తక్కువ ధరలకే నూనె తెప్పియండి, నెయ్యి తెప్పియండి అని అడిగిన దాఖలాలు కూడా లేదు. కాబట్టి మంచి క్వాలిటీగా లడ్లు ఏవైతే ఇస్తా ఉన్నారో గత ప్రభుత్వంలో 2014 నుండి 19 దాకా మంచిగా ఉండింది. ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో రివర్స్ టెండరింగ్ అని ప్రతి దీంట్లో, అది పోలవరం కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, లేదా ఏ ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినా కావచ్చు, లేదా ప్రభుత్వంలో ఏ ఒక్క టెండర్ అయినా కావచ్చు, మేము రివర్స్ టెండరింగ్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కాపాడడానికే ఉండాము అంటూ గత ముఖ్యమంత్రి మీ అందరికీ తెలుసు, జైలుకు పోయి వచ్చిన వ్యక్తి. అంటే ఏం చేస్తే జైలుకు పోయాడు? ఆర్థిక నేరగాడు. ఆర్థికంగా నేరగాడు వచ్చి తిరుపతి తిరుమల దేవస్థానంలో ఏ భక్తుడైనా అడిగాడా మాకు తిరుమల లడ్డు కాస్ట్గా ఉంది, ఇంకొకటి ఇంకొకటి అని? మనకి తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించిన ఎఫ్డీలు, డిపాజిట్లు, బంగారాన్ని కూడా తనిఖీ చేయాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకంటే బంగారాన్ని దాచమని పెడితే ఆ బంగారమా లేదా ఇంకొక బంగారమా కూడా తెలియని పరిస్థితి ఈరోజు. కాబట్టి మా ముఖ్యమంత్రి ఏదైతే సమగ్ర నివేదిక అడిగి ఉండారో ఈరోజు ఈవో గారు ఆల్రెడీ మీటింగ్ నిర్వహిస్తున్నారు. నేను హోమ్ మినిస్టర్ అమిత్ షా గారిని కానీ, మా హోమ్ మినిస్టర్ గారిని కానీ అనేక మందిని ఒకటే మేము అడుగుతున్నాం, తప్పు జరిగిన వేళ ఎటువంటి వ్యక్తినైనా వదలకుండా ప్రజల ముందు వాళ్ళని నిలబెట్టే బాధ్యత ప్రజలు మనకి ఇచ్చారు. కాబట్టి మన వంతు మేము కూడా శాసనసభ్యులందరూ కూడా ఈ విషయం పైన మరొకసారి మళ్ళీ పోరాడి మన తిరుపతి దేవస్థానాన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం.